ప్రాక్టీస్ మీన్స్ పర్ఫెక్ట్ అంటారా సో అందుకని చిన్న చిన్న ఇబ్బందులు స్టార్టింగ్ లో కూడా వాటిని ఓపికగా మన చీఫ్ గిస్ట్ చెప్పినట్టుగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేస్తే బికమ్ కంఫర్టబుల్ ప్రాక్టీస్ అయిపోతుంది ఒకసారి అలవాటైన తర్వాత చాలా అద్భుతమైన ఉంటాయి మనకు ఈ మనం ఒకసారి దీంతో పాటు ఇంకొక బాధ్యత ఏంటంటే ప్రతి మనిషి యోగా ప్రాక్టీస్ చేస్తున్న ప్రతి వ్యక్తి ఆ యొక్క ప్రక్రియ గురించి కానీ దాని యొక్క లాభాల గురించి కానీ తోటి వాళ్ళకి పక్క వాళ్ళకి అందరికీ చెప్తూ ఉండాలి సో చాలా మందికి ఈ యొక్క ప్రక్రియ గురించి యొక్క అవగాహన తక్కువ ఉంటుంది యోగాలో ఒక మతం కానీ రీజన్ కానీ జాతి కానీ ఏమీ లేదు ఇది ఒక హెల్త్ ప్రక్రియని యాక్చువల్గా చెప్పాలంటే సో ఇన్వెంటెడ్ బై పతంజలి మహర్షి గారు కానీ ఇది ఒక యోగా అనేది ఒక హెల్త్ ఒక మనిషి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే అద్భుతమైన సాధనం దీన్ని అందరికీ Gracias. Sí. of